పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విద్యార్థి చదువుకి 60,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. నర్సరావుపేటలో నివాసముంటున్న పెరుమల్ల కోటేశ్వరరావు, సునీత దంపతుల కుమారుడు గుజరాత్ పరుల్ యూనివర్సిటీ నందు ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నాడు. తండ్రి వ్యాపారంలో నష్టపోవడమే కాక తల్లి ఇంట్లో కుట్టు మిషన్ కుడుతూ జీవనం సాగిస్తున్నారు. వ్యాపారం నష్టం వచ్చి డబ్బులు బయట తీసుకురాలేని పరిస్థితిలో ఎంతమందిని అడిగినా డబ్బులు అందకపోవడంతో ఫీజు సమయం అయిపోయినప్పటికీ కాలేజీ యాజమాన్య ఒత్తిడి పెరగడంతో ఏం చేయాలో తెలియక తెలిసిన వ్యక్తుల ద్వారా తన బిడ్డ చదువుకై సహకరించాలని ఆ దంపతులు పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం దృష్టికి తీసుకొచ్చారు. దీంతో వారు 60,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు.
జై వాసవి.
జై జై వాసవి.
ఆర్యవైశ్య సోదరులందరికీ పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న ఒక మెసేజ్ పెట్టడం జరిగింది, ఆర్యవైశ్య బిడ్డ చదువుకి ఆర్థిక సహాయం కావాలని. దానిలో భాగంగా ఈరోజు వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఉన్నారు. పెరుమాళ్ళ కోటేశ్వరరావు, తన భార్య, వీళ్ళ బాబుకే గుజరాత్లోని పాల్ యూనివర్సిటీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. వాళ్ళు వ్యాపారంలో లాస్ రావడంతో ఒక సంవత్సరం నుంచి తను ఖాళీగా ఉండటం, అలానే ఈ సోదరి టైలరింగ్ చేస్తూ ఉంది ఇంట్లోనే. వీళ్ళ బిడ్డ చదువు నిమిత్తమే నిన్న మెసేజ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని అందరూ ఆర్యవైశ్య సోదరులందరూ కూడా నిన్న వారికి తోచిన సహాయాన్ని వాళ్ళు అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వీళ్ళని పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం కమిటీ ఆధ్వర్యంలో నిన్న వచ్చినటువంటి అమౌంట్ని ఈరోజు వీళ్ళ చేతికి అందించాము. దీనిలో 60,000 రూపాయలు వీళ్ళకి ఈరోజు ఇవ్వడం జరిగింది. వాళ్ళ బాబు చదువుకి థర్డ్ ఇయర్కి ఈ అమౌంట్ ఇస్తే సరిపోద్దని చెప్పి తెలియజేశారు. దానిలో భాగంగా ఈరోజు వీళ్ళకి
అందరికీ నమస్కారము. పల్నాడు జిల్లాకి నమస్కారము. నా పేరు సునీత. మా అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, మూడో సంవత్సరం. గుజరాత్ పాలూరు యూనివర్సిటీలో చదువుతున్నాడు. అబ్బాయి ఫీజు కోసమని వేరే వాళ్ళని అడిగితే సుబ్బు గారి పేరు, పలానా సుబ్బు గారి పేరు చెప్పారు ఆర్యవైశ్యాస్. ఆ సార్ దగ్గరికి వస్తే చెప్పాము అన్ని విషయాలు చెప్తే సార్ హెల్ప్ చేస్తా అన్నారు. అందుకని అందరితో కలిపి ఎవరు సహాయం చేశారు అందరూ.
60,000 రూపాయలు అమౌంట్.
60,000 అమౌంట్ సుబ్బు సార్ గారు.
కంప్లీట్ చేయండి.
ధన్యవాదాలు. నాకు అందరూ సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను.
నమస్కారం అండి. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం వారికి నమస్కరించి అందరికీ నమస్కారం చేస్తున్నాను. మా బాబు పెరుమాల పవన్ కుమార్ గుజరాత్ ఫారెన్ యూనివర్సిటీలో థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతున్నాడు. మేము కాలేజీ ఫీజు కట్టకపోవడం వల్ల మాకు ఇబ్బందిగా ఉండడం వల్ల మేము మా సంఘం వైశ్య సోదరుని అడిగితే పలానా సుబ్బు గారి పేరు చెప్పారు. సుబ్బు గారిని కలవమని, సుబ్బు గారు ఆర్థిక సాయం చేస్తారని చెప్పారు. సుబ్బు గారిని కలవడం జరిగింది. కలిసినాక వారు మాకు 60,000 రూపాయలు సహాయం చేశారు. ఈరోజు వారితో పాటు మా ఆర్యవైశ్య కుటుంబ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.